TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. వృషభ రాశి. వృషభ రాశి వారికి వ్యయస్థితిగతుడైనటువంటి కుజుడు, జన్మంలో గురుడు, రవి శుక్రులు ధనస్థానంలో, విక్రమస్థానంలో బుధుడు, పంచమంలో కేతువు, మరి లాభములో రాహువు, ఆ తర్వాత రాజ్యస్థితిగతుడైనటువంటి శనిగ్రహ సంచారం జరుగుతోంది. దీనివల్ల మొట్టమొదటగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మంచి ఎదుగుదల, పురోభివృద్ధి కనబడుతుంది. అలాగే స్త్రీలకు చక్కటి మనశ్శాంతి అనేటటువంటిది కలుగుతుంది. స్త్రీల వలన మీకు లాభాలు, కొత్తగా కొంతమంది స్త్రీలు మీకు పరిచయం అవడం, మిమ్మల్ని ఇంతకుముందు పరిచయం ఉన్నటువంటి ప్రియురాళ్ళు అవనియండి, ప్రేయస్సులు అవనియండి, ఈ యొక్క కుర్రకారుకి మళ్ళీ వాళ్ళు తిరిగి రావడం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ప్రేమ వ్యవహారాల్లో సక్సెస్ అనేటటువంటిది కనబడుతుంది. ఎకనామిక్ ఫ్రంట్లో కూడా లాభాల మీద లాభాలు కనబడుతున్నాయి. ఇక ప్రమోషన్స్ దగ్గరికి వచ్చేసరికి ఒక స్త్రీ వలన మీకు ప్రమోషన్స్ అనేటటువంటివి రావడం జరుగుతాయి. అందువలన లాభములో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన రాజకీయ నాయకుల పరిస్థితి బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారస్తులు అన్ని రకాల వ్యాపారాలు, ముఖ్యంగా సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళకి కొత్తగా ప్రాజెక్ట్స్ దొరకడము, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులకి ఎదుగుదల అనేటటువంటిది కనబడుతుంది. కరెంటు సంబంధమైనటువంటి వ్యవహారాలు ఇవన్నీ కూడా వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి. కుటుంబంలో పిల్లల గురించి అనవసరమైనటువంటి ఆందోళన పడ్డము, తర్వాత ఆ సీట్ రావాలా, ఈ కాలేజీలో రావాలా, ఇలాంటివన్నిటితో ఆ సర్టిఫికేట్ ఇవ్వాలా, ఈ సర్టిఫికేట్ ఇవ్వాలా, ఇలాంటి మనస్త సమస్యలతో ఈ వృషభ రాశి వారి వారంలో దిగాలు పడడం జరుగుతుంది. అలాగే ఆర్మీలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంటు, సెక్యూరిటీ డిపార్ట్మెంటుల్లో ఉన్నటువంటి వాళ్ళకి బ్రహ్మాండమైనటువంటి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. లాంగ్ లీవులు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే సినిమా రంగంలో మీరు తీస్తున్నటువంటి సినిమాలన్నీ కూడా ఈ వృషభ రాశి డైరెక్టర్లు తీసిన బ్రహ్మాండమైనటువంటి లాభాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి అదేవిధంగా ఈ యొక్క సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి పురోభివృద్ధి కనబడుతుంది. ఆ విధంగానే మీకు చక్కగా కల్కి అనేటటువంటి డైరెక్టరు మరి ఈ వృషభ రాశికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి అత్యద్భుతమైనటువంటి పెద్ద విజయంగా నమోదు చేసుకోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలుగుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతుకు కిలోంపావు ఉలవల్ని ఆ యొక్క చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాలని పేద బ్రాహ్మణులకి సోమవారం నాడు ఉదయం ఏడు గంటలకి దానం చేయండి. గరికగడ్డతో గణేశుడికి ఓం గణేశాయ నమః అనేటటువంటి మహామంత్రంతో జపం చేస్తూ గణేశుడికి లడ్డూలను నైవేద్యంగా చేసి పేదవాళ్ళందరికీ కూడా పంచండి. బ్రహ్మాండంగా ఉంటుంది మీకు ఈ వారం.